ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడకి గ్రామాన్ని నుంచి కూరగాయలు, పెదపల్ల గ్రామాన్ని నుంచి నిత్యావసర వస్తువులు, అలాగే రావులపల్లి మండలం నుంచి వాటర్ బాటిల్ సుమారు 5,000 3 వేలలో ఇవన్నీ కూడా విజయవాడ వరద బాధితుల సహాయార్థం కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున రావులపాలెం నుంచి ఈరోజు బయలుదేరి వెళ్తున్నాయి. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వరద బాధితులకు మీ వంతు సహకారం చేద్దాం జనసేన పార్టీ తరఫున ఒక్క పిలుపు ఇవ్వగానే కొత్తపేట నియోజకవర్గ జనసేన నాయకులందరూ స్పందించి తమ వంతు సహకారంగా ఈరోజు ఈ రావులపాలెం కొత్తపేట నియోజకవర్గం నుంచి 3 వేలలో బయలుదేరి సహాయం చేయడానికి వెళ్తున్నందుకు కొత్తపేట నియోజకవర్గ జన సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన,
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.